Hello aspirants, Koti sir EduGuide ఛానల్కి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు అయితే మనకి ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్ కేసు గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ అప్డేట్ జనరల్గా ఈ కాజ్ లిస్ట్లో వచ్చినవన్నీ నేను షేర్ చేసుకోను, కానీ ఇది ఎందుకు షేర్ చేస్తున్నా అంటే ఇది మనకి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే మన కేసు అనేది రేపు డిసెంబర్ ఫస్ట్కి అయితే కాజ్ లిస్ట్ అయింది. డిసెంబర్ ఫస్ట్ సోమవారానికి అయితే కాజ్ లిస్ట్ అయిందండి మన కేసు. సో ఇంతకుముందు కూడా కాజ్ లిస్ట్ అయింది కదా సార్, ఏం ఉపయోగం అంటే ఇంతకుముందుకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఇంతకుముందు ఎక్కడో అరవైలోనో పోయినసారి చూసాం మరి నూట హండ్రెడ్ ప్లస్ వచ్చింది కేసు, అందుకని హీరింగ్కే రాలేకపోయింది. సో ఈసారి ఏంటంటే మనకి డిసెంబర్ ఫస్ట్ సోమవారం మొదటి కేసే మనకి ఈ కేసు ఇవ్వటం జరిగింది. సో దాని తర్వాత ఎటువంటి ఎన్ని కేసులు ఉన్నా కూడా మన కేసు అనేది అంటే మనకి సంబంధించిన కేసు అనేది మొదటిగా ఉంది కాబట్టి ఫస్ట్ మన కేసే హీరింగ్ అనేది వస్తుంది. సో హీరింగ్ వస్తుంది, ఆ హీరింగ్లో ఏదైనా జరగనివ్వండి, సో అవుట్కమ్ అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది. సో అది వాయిదా పడుతుందా, ఈరో రేపే అంటే డిసెంబర్ ఫస్ట్కే కేసు అనేది కంప్లీట్ అయిపోవచ్చు అయిపోవచ్చు రిజల్ట్స్ ఇవ్వమని డిక్లేర్ చేయొచ్చు. లేదు అది మళ్ళీ ఆ హీరింగ్స్ని బట్టి మళ్ళీ జడ్జి గారు, ఆనరబుల్ జడ్జి గారు మనకి దాన్ని వాయిదా వేయచ్చు నెక్స్ట్ డే కని కూడా, I mean next time కని కూడా వాయిదా వేయచ్చు. సో అది మనం చెప్పలేం. బట్ ఏదైతే హీరింగ్ అనేది ఖచ్చితంగా మనకి మొదటి ఫస్ట్ కేసు కాబట్టి ఖచ్చితంగా హీరింగ్ అయితే వస్తుంది. ఇంతకు ముందులా కాకుండా మనకి ఏదో ఒకటి సంథింగ్ అవుట్కమ్ అనేది కనపడటానికి అవకాశం ఉందండి. సో సార్ దీంట్లో ఏంటి ఏంటి సార్ మనకు అవుట్కమ్ అంటే ఆ వర్డిక్ట్ ఏం రావచ్చు, మాకు తీర్పు ఏం రావచ్చు అంటే, సో ఒకటండి, ఇన్ కేసు ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కనుక అంటే కాంట్రాక్ట్ వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్ కనుక రేపు వచ్చి హీరింగ్ చేస్తే కనుక ఎనీథింగ్ అంటే కాంట్రాక్ట్ వాళ్ళకి సపోర్ట్ గానో లేదా రెగ్యులర్ ఎంప్లాయీస్కి I mean direct recruitment ఆస్పిరెంట్స్కి support గానో ఏదైనా వర్డిక్ట్ డిక్లేర్ చేయొచ్చు. అంటే వీళ్ళకి ఏదైనా సపోర్ట్ గానో లేదా రిజల్ట్స్ ఇవ్వమని మన ఆస్పిరెంట్స్ వాళ్ళ వారికి సపోర్ట్ గానో ఏదైనా వర్డిక్ట్ ఇవ్వచ్చు. ఇన్ కేస్ వాళ్ళు రాలేదనుకోండి, అంటే రాకపోయినా లేదా మాకు ఎక్స్ట్రా టైం కావాలన్నా కూడా ఇదైతే మళ్ళీ వాయిదా పట్టడం జరుగుతుంది, అంటే ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది. సో మ్యాక్సిమం అలా రాదు. జనరల్గా మనం చూసుకుంటే కేస్ నెంబర్ ఫస్ట్ ఒకటో నెంబర్ కేసు ఇచ్చారంటేనే కొంచెం కోర్టు అనేది ఈ కేసుని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో ఉంది కాబట్టి ఫస్ట్ ఇచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. సో రేపే మ్యాక్సిమం మనకి కంప్లీట్గా ఈ దీనికి సంబంధించిన ఇష్యూస్ అన్నీ సార్ట్ అవుట్ అయిపోయి మనకి డిసెంబర్ ఫిఫ్టీన్త్ ఆ టైం కల్లా ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉందండి. సో డిసెంబర్ మిడ్ వీక్ అయితే మనకి రిజల్ట్స్ చూసుకోవడానికి కనపడవచ్చు. సో ఇదే అండి, ఫస్ట్ వచ్చింది కాబట్టి ఈ కాజ్ లిస్ట్ గురించి జనరల్గా వీడియోస్ చేయను నేను, బట్ కేసు అనేది మనకి ఫస్ట్ వచ్చింది కాబట్టి, ఫస్ట్ కేసు వచ్చింది కాబట్టి షేర్ చేసుకోవాలనుకున్నాను. సో షేర్ చేసుకున్నాను అండి. మనకి రిజల్ట్ అవుట్కమ్ ఏమొస్తుంది అనేది ఖచ్చితంగా మనం డిసెంబర్ ఒకటో తారీఖు ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. సో ఎటువంటి గొడవ చేయకుండా మ్యూట్లో పెట్టేసుకొని మీ వాయిస్ అనేది జాయిన్ అయ్యి ఇన్ కేస్ హియరింగ్ చూడాలనుకుంటే చూడండి. అండ్ మనం కూడా మన ఛానల్లో అప్డేట్ అయితే ఖచ్చితంగా ఆ రోజు ఏం జరిగింది అనేది మనం అప్డేట్ అయితే ఇస్తామండి. సో అంతే అండి. Thank you for watching the video. So మీకు ఎటువంటి కామెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా డౌట్స్ కానివ్వండి, ఒపీనియన్స్ కానివ్వండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా అందరికీ రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. సో చాలామంది వీడియోస్ అయితే చూసి వెళ్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సో సబ్స్క్రైబ్ చేయండి అండి. రేపు డిసెంబర్ ఫస్ట్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను ఖచ్చితంగా వెంటనే ఇస్తానండి. సో సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching the video అండి. Have a good day.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కోతి సార్ ఎడుగైడ్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. బాయ్.